నిర్ణీత గడువులోపు భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం దోహదపడుతుందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. భూమి హక్కుల రికార్డులలో ఏవైనా లోటుపాట్లు, తప్పులు ఉంటే వాటిని సవరించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ నూతన ROR 2025 చట్టం వెసులుబాటు కల్పిస్తుందని అన్నారు. భీంగల్, వేల్పూర్ మండల కేంద్రాలలో భూభారతి చట్టంపై గురువారం రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించారు. ముందుగా జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో ఉగ్రవాద దాడిలో మృతి చెందిన వారికి ఈ సదస్సులో 2 నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ ఈ కొత్త చట్టం వల్ల రైతులకు, ప్రజలకు చేకూరే ప్రయోజనాలు, చట్టంలో పొందుపరిచిన కీలక అంశాల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అవగాహన కల్పించారు. ధరణి రికార్డులను భూభారతిలో నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఎవరికైనా భూముల రికార్డుల విషయంలో తప్పులు ఉంటే ఈ చట్టం అమలులోకి వచ్చిన ఏడాది కాలంలోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అధికారులు గ్రామాలకు వచ్చి అర్జీలు స్వీకరిస్తారని అన్నారు. ఈ అర్జీలను పరిశీలించి నిబంధనలకు అనుగుణంగా తప్పులను సవరిస్తారని, ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే అప్పీలు చేసుకోవచ్చని తెలిపారు. మొదటి అంచెలో ఆర్డీఓ అప్పీలును పరిశీలించి తగు నిర్ణయం తీసుకుంటారని, అయినా సంతృప్తి చెందకపోతే కలెక్టర్కు అప్పీల్ చేసుకోవచ్చని, ల్యాండ్ ట్రిబ్యునల్ను కూడా అప్పీల్ చేసుకునేందుకు భూభారతి చట్టం అవకాశం కల్పిస్తుందని వివరించారు. అప్పీలు చేసుకున్న సన్న చిన్నకారు పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం అందిస్తారని అన్నారు. రైతులు భూ సమస్యలపై కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా నిర్దిష్ట కాల వ్యవధిలో వాటిని పరిష్కరించి రైతుల భూములపై వారికి హక్కులు ఏర్పరుస్తూ వారికి పూర్తి భరోసా కల్పించడం జరుగుతుందని అన్నారు. భవిష్యత్తులో ఎలాంటి వివాదాలకు ఆస్కారం లేకుండా పట్టా పాస్ బుక్లలో సమగ్ర వివరాలతో హద్దులను పేర్కొంటూ భూమి పటం మ్యాప్ పొందుపరుస్తారని తెలిపారు. రిజిస్ట్రేషన్, మ్యుటేషన్ చేయడానికి ముందు సర్వే మ్యాప్ రూపొందించి పట్టా పాస్ బుక్కు జతపరుస్తారని అన్నారు. ఆధార్ తరహాలోనే భూముల వివరాలతో కూడిన భూధార్ నెంబర్ కేటాయిస్తారని తెలిపారు. ఈ చట్టంలో ఇంటి స్థలాలకు, ఆబాది, వ్యవసాయేతర భూములకు కూడా హక్కుల రికార్డు ఉంటుందన్నారు. ఎవరైనా మోసపూరితంగా హక్కుల రికార్డులు తారుమారు చేసి ప్రభుత్వ భూదాన్, ఎస్ఎండ్ దేవాదాయ వక్ఫ్ భూములకు పట్టాలు పొందితే అలాంటి పట్టాలను రద్దు చేసే అధికారం భూభారతి ద్వారా అధికారులకు కల్పించారని వివరించారు. ధరణిలో కొన్ని భూ సమస్యల పరిష్కారానికి అవకాశం ఉండేది కాదని, అభ్యంతరాలు ఉంటే సివిల్ కోర్టులను ఆశ్రయించాల్సి వచ్చేదని గుర్తు చేశారు. ప్రస్తుతం తహసీల్దార్, ఆర్డీఓలకు దరఖాస్తులు చేసుకునే సమస్యలు పరిష్కరించుకునేలా భూభారతి వెసులుబాటు కల్పిస్తుందని అన్నారు. సాదా బైనామా పెండింగ్ దరఖాస్తులను కోర్టు స్టే విధించడం వల్ల ధరణిలో పరిష్కరించేందుకు అవకాశం లేకపోయిందని, ప్రస్తుతం కొత్త ఆర్ఓఆర్ చట్టంలో పెండింగ్ దరఖాస్తులను ఆర్డీఓలు పరిశీలించి క్రమబద్ధీకరిస్తారని తెలిపారు. అర్హులైన రైతులు ఈ చట్టంపై అవగాహనను పెంపొందించుకొని భూ సమస్యలు ఉంటే గ్రామ సభలలో అధికారులకు అర్జీలు అందించి పరిష్కరించుకోవాలని, ధరణి పోర్టల్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా రైతుల సందేహాలను నివృత్తి చేశారు. ఈ సదస్సులో DCCB chairman Ramesh Reddy, Armoor RDO Rajagoud, స్థానిక అధికారులు, మార్కెట్ కమిటీలు, సొసైటీల చైర్మన్లు, రైతులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి తహసీల్దార్ గారికి, అందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి రైతు సోదరులకి, పత్రికా మిత్రులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. పిఎస్సిఎస్ చైర్మన్స్ ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. వెబ్ పోర్టల్ని, అదేవిధంగా భూభారతికి సంబంధించిన రూల్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో క్లిప్ ఉంది, అది ప్లే చేస్తారు.
రైతాంగానికి అభయమిస్తుంది మన తెలంగాణ తల్లి. ఈ సరికొత్త రెవెన్యూ వ్యవస్థ జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమము సులభము చేసి మెరుగైన తెలంగాణ భూభారతి పోర్టల్, అధునాతన సాంకేతిక డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత.
హక్కుల విషయంలో రైతులకి, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎవరికైనా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడం కోసమని రాష్ట్ర ప్రభుత్వము 17 రాష్ట్రాలకి ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని టీంను పంపించేసి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి చట్టాలన్నింటిని కూడా, భూమి హక్కుల రికార్డులకు సంబంధించినటువంటి చట్టాలన్నింటిని కూడా పరిశీలించి ఈ కొత్త భూభారతి ఆర్ఓఆర్ చట్టం ఏదైతే ఉందో దాన్ని రూపొందించడం జరిగింది. మరి మన చరిత్ర చూసుకున్నట్టుంటే దాదాపు 15th century నుంచి, అంటే అక్బర్ కాలం నుంచి రాజా తోడర్మల్ అనేటువంటి ఆయన యొక్క మంత్రి మొట్టమొదటిసారిగా రెవెన్యూ రికార్డులకు సంబంధించినటువంటి రికార్డులు తయారు చేయించడం జరిగింది. మన మామూలుగా ఏదైతే పహాని అంటామో అప్పుడు, అంటే ఏ రైతు ఏ భూమి ఎంత దున్నుకుంటున్నాడు అనేటువంటి దానికి సంబంధించిన రికార్డు 15వ శతాబ్దం నుంచి స్టార్ట్ అయింది. ఆ తర్వాత బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత నిజాం కాలంలో రకరకాలుగా మనకు భూములకు సంబంధించినటువంటి రికార్డులు ఎవరు యాజమాన్యం ఉన్నారో, ఎవరు కౌలుదారుగా చేసుకుంటారు అన్నటువంటి రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్వహించుకుంటూ రావడం జరిగింది.
చేసిన ఆర్డీఓ గారు మరియు ప్యాక్స్ చైర్పర్సన్స్, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన Revenue అధికారులు తహసీల్దార్ గారు మరియు ఇతర అధికారులు, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్, అదేవిధంగా రైతుల యాక్ట్ గురించి కూడా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మనకి ఏదైతే ధరణి చట్టం ఉందో ఆ చట్టం ప్లేస్లో ఇప్పుడు కొత్తగా ఆర్ఓఆర్ చట్టం అనేది రూపొందించడం జరిగింది. దాన్ని భూభారతి అని కూడా మనం పిలుస్తున్నాము. సో దీనికి సంబంధించిన రూల్స్ కూడా మనకి ఏప్రిల్ 14th గౌరవ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా మనకి ఫ్యూ ఇంపార్టెంట్ ఇష్యూస్, ఒకటి ఇప్పుడు ఏదైతే రికార్డుల్లో ఉందో, అంటే ఇప్పుడు మనకి ధరణిలో ఉన్న పట్టాదార్స్ డీటెయిల్స్ అనేవి టెంపరీగా మనకి కొత్త ఆర్ఓఆర్లోకి మైగ్రేట్ చేయబడతాయి. బట్ ఇక్కడ ఏవైతే మనకి రైతులకి వేరు వేరు గ్రీవెన్సెస్, అంటే మనకి పట్టా పాస్బుక్ రాలేదు, కొంత మిస్సింగ్ ఎక్స్టెంట్ ఉంది, కొంత మాకు ఓల్డ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చిన పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తగా మాకు పట్టా పాస్ పుస్తకాలు రాలేదు, లేదు ఎక్స్టెంట్ మాకు 2 ఏకర్స్ ఉంటే ఓన్లీ 1 ఏకర్ వచ్చింది, మాది పట్టా ల్యాండ్ ఉంటే అది అసైన్మెంట్ ల్యాండ్గా రికార్డ్ అయ్యింది. సో ఇలా ఏదైతే డిఫరెంట్ గ్రీవెన్సెస్ ఉన్నాయో వాటిని రిజాల్వ్ చేయడానికి మనకి చట్టంలోనే ఒక ఏడాది సమయం అనేది ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు అంటే మే జూన్ నెలల్లో మొదటగా ప్రతి జిల్లాలో ఒక పైలట్ మండలంలో ఈ సదస్సులు జరుగుతాయి. తరువాత ఆ జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో కూడా ఈ రెవెన్యూ సదస్సులు అనేది జరుగుతాయి. సో అప్పుడు మనకి రెవెన్యూ సిబ్బంది అనేది విలేజెస్కి రావడం జరుగుతుంది. సో అప్పుడు ఏవైనా గ్రీవెన్సెస్ ఉంటే అప్పుడు కూడా మీరు అక్కడ మీ అప్లికేషన్స్, పిటిషన్స్ ఇవ్వడానికి కూడా ఆ రెవెన్యూ సిబ్బంది అక్కడ రికార్డ్స్ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. అండ్ సెక్షన్ 7 కింద, సెక్షన్ 5 కింద జరిగే మ్యూటేషన్స్ 5 టైప్స్, అంటే మనకి సేల్ కానీ, gift, exchange, mortgage or partition, ఈ 5 రకాలు. అంటే మనకి కొనుగోలు కానీ, లేదు తనఖా అవ్వచ్చు, ఆర్ భాగ పంపకాలు. సో ఇవన్నీ కూడా మనకి ఆ సెక్షన్ 5 కింద జరిగే మ్యూటేషన్స్ ఇప్పుడు ఏ విధంగా అయితే స్లాట్ బుక్ చేసుకొని ఒక తేదీ అదేవిధంగా టైం మనము స్లాట్ బుక్ చేసుకొని రైతులు వెళ్తే తహసీల్ ఆఫీసెస్ లో మ్యూటేషన్ చేస్తున్నారో అదే పద్ధతిలో ఈ కొత్త యాక్ట్ లో కూడా ఈ 5 రకాల ట్రాన్సాక్షన్స్ కి సంబంధించిన మ్యూటేషన్స్ తహసీల్దార్ లెవెల్లో అదే రోజు జరుగుతుంది. ఈ 2 రకాల మ్యూటేషన్ సెక్షన్ 7 కింద తహసీల్దార్ చేయడం జరుగుతుంది. సో ఈ సెక్షన్ 7లో సెపరేట్ గా ఈ 2 టైప్స్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ ఇంక్లూడ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏమంటే మనకి ఇప్పటి వరకు ఉన్న యాక్ట్ లో Same అంటే సక్సెషన్ కూడా ఒకరోజు స్వార్థ చట్టాలు అవన్నీ కూడా స్టడీ చేసి కొత్త చట్టము మరియు రూల్స్ అనేవి రూపకల్పన చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా అంటే ముఖ్యంగా ఈ చట్టం మీద అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా ఎటువంటి ప్రొవిజన్స్ రైతులకి దీంట్లో కల్పించబడ్డాయి, అదేవిధంగా మీ నుంచి కూడా ఇంకా ఏమైనా సలహాలు అంటే రూల్స్కి సంబంధించి ఇంకేమైనా సింప్లిఫై చేయగలరా, లేదు ఇంకా మీకు కొన్ని మిస్సింగ్ పాయింట్స్ ఏమైనా ఉన్నా కూడా మీ దగ్గర సలహాలు తీసుకోవడానికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి రాష్ట్రంలో కూడా ఒక 4 పైలట్ మండలాల్లో ప్రతి విలేజ్లో కూడా రైతు సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా ఏమైనా చేంజెస్ అవసరమైతే రూల్స్లో మాడిఫికేషన్స్ కూడా గవర్నమెంట్ చేయడానికి రెడీగా ఉంది. సో అందుకు మీ నుంచి కూడా ఈరోజు ఏమైనా సలహాలు, సూచనలు ఈ యాక్ట్కి సంబంధించి రూల్స్ కానీ యాక్ట్కి సంబంధించి స్పెసిఫిక్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మీరు తెలియజేయగలరు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
అలాగే వేల్పూర్ ఎంపీడీఓ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
Telangana అదేవిధంగా చైర్మన్ రమేష్ రెడ్డి గారికి, తర్వాత వ్యవసాయ ఆధారిత దేశము, ముఖ్యంగా మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయమే. ఈ రోజు కూడా 60-70% కుటుంబాలు కూడా వ్యవసాయం పైనే.
మన రైతుల పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత రకరకాల సమస్యలు ఉండే మరి దానికి పరిష్కారం చేయడానికి మరి మన జిల్లా కలెక్టర్ గారు కానీ ప్రత్యేకించి చాలా సమస్యలు, ఏ సమస్య చెప్పినా పరిష్కారం చేసే దశలో ఉన్నాయి. మరి అట్లాగే కొన్ని చిన్న అంటే ఈ చిత్రంలో వస్తాయో తెలియదు కానీ ఈ కాసరాలో అక్కడక్కడ మొదలు ప్రాక్టికల్గా పట్టాలు ఉంటే పట్టాలు మా పేర్లు అయినాయి. కానీ ఇప్పుడు కొన్ని ప్లేస్లలో మరి లావణి పట్టా కింద వస్తా ఉన్నాయి. మరి అట్లాంటివి కూడా మరి సరియాల్సిన ఉంది కనుక ప్రత్యేక మరి చట్టంలో ఉన్నా లేకుండా ప్రత్యేకించి గౌరవ కలెక్టర్ గారు మరి చర్య తీసుకొని ఈ సమస్య పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు భావిస్తాం.
మనకి కొత్త చట్టం ఏదైతే ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం తీసుకురావడానికి మెయిన్ కారణం ఏదైతే మనకి పాత చట్టంలో కొన్ని ఫార్మర్స్ ఇబ్బందులు పడుతున్నారో సో ఆ ఇబ్బందులను తొలగించడానికి, అదేవిధంగా ఏవైతే రైతులకి గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కొంత ఈజీగా రిజాల్వ్ కావాలనే ఉద్దేశంతో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ఈ చట్టంలో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఆన్లైన్ లో రైతులకి కొంత భూమి తక్కువగా నమోదైంది, లేదు మాకు పాత పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్త పట్టా పాస్ పుస్తకాలు రాలేదు, మాకు పాతగా అప్పుడు అసైన్మెంట్ అయ్యింది కానీ టోటల్ గా భూమి నమోదు కాలేదు, కొంత పట్టా ల్యాండ్ కూడా పిఓపి అంటే ప్రొహిబిషన్ లో పడింది, ట్రాన్సాక్షన్స్ జరగట్లేదు అనేది కొన్ని కంప్లైంట్స్ అనేది ప్రతి విలేజ్ లో కూడా ఉన్నాయి. సో వాటిని రిజాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ చట్టంలో సెక్షన్ 4 లో మనకి ఆ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక సంవత్సర కాలం పాటు కూడా రైతులకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో కూడా దాంట్లో ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ లో అప్లై చేయడంతో పాటు మనకి ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో ఒక 4 జిల్లాల్లో కూడా ఒక 4 మండలాల్లో మనకి ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా రైతు సదస్సులు ప్రతి విలేజ్ లో కూడా రైతు సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ మే నెల మాసంలోన మే 1వ తారీఖు నుంచి కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు అన్ని గ్రామాల్లో కూడా జరగడం జరుగుతుంది. సో తర్వాత మనకి మన జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో అన్ని విలేజ్లో కూడా ఈ రైతు సదస్సులు గ్రామంలోనే కండక్ట్ చేసి అక్కడ రైతులకి విలేజ్ లో ఏమేమి ఇష్యూ ఉన్నాయి, సో వాళ్ళ భూములకి సంబంధించి కానీ పట్టాదారు హక్కులకి సంబంధించిన గ్రీవెన్సెస్ అన్ని కూడా మనము అక్కడ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. జాయింట్ కలెక్టర్ ఆఫీస్ లో రెవెన్యూ కోర్టులు అనేది ఒక సిస్టమ్ ఉంది. రెవెన్యూ కోర్టుల వ్యవస్థని పునరుద్ధరించడం జరిగింది. అంటే మనకి తహసీల్దార్ లెవెల్లో జరిగిన మ్యుటేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫస్ట్ అపీల్ అంటే తహసీల్దార్, సో దానికి కూడా సంబంధించిన గైడ్లైన్స్ వచ్చిన తర్వాత అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా మనకి గవర్నమెంట్ ల్యాండ్స్ లో ఏదైతే ఉన్నాయో ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా అసైన్మెంట్ కమిటీస్, అదేవిధంగా అసైన్మెంట్ ప్రక్రియ అనేది కూడా మనము ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ సెక్షన్ 6 మరియు 8 లో ఇక్కడ కూడా మనకి రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఈ చట్టంలో మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఆర్టీఓ ఒకసారి మనకి అసైన్మెంట్ కావచ్చు, క్రమబద్ధీకరణలో కూడా ఏమైనా తప్పు జరిగింది అని భావిస్తే ఫస్ట్ అపీల్ అనేది కలెక్టర్ కోర్టులో వితిన్ 60 డేస్ లో ఫైల్ చేసుకోవచ్చు. తర్వాత కలెక్టర్ కోర్టులో కూడా ఏమైనా న్యాయం జరగలేదు అనుకుంటే ల్యాండ్ ట్రిబ్యునల్ అనేది ఉంటుంది. సో ల్యాండ్ ట్రిబ్యునల్ లో కూడా వితిన్ 30 డేస్ అంటే కలెక్టర్ కోర్టులో డిస్పోజ్ అయిన 30 డేస్ లో ల్యాండ్ ట్రిబ్యునల్ లో కూడా సెకండ్ అపీల్ అనేది వేసుకోవచ్చు. అదేవిధంగా రైతు సంఘాల నాయకులు కూడా ఇచ్చినట్లయితే ఆ సూచనలు సలహాలు కూడా మనం ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.